నమస్కారం. ఒకప్పుడు అంతర్జాతీయ భాషగా విలసిల్లింది పాలీ భాష. అశోకుడి కాలంలో అక్కడ అరబ్ నుండి ఇండియా మొత్తం, భారతదేశం, బంగ్లాదేశ్, పాకిస్తాన్, మయన్మార్, బర్మా ఏవైతే ఉన్నాయో ఈ దేశాలన్నీ, చైనా, జపాన్, ఇవన్నీ బౌద్ధ దేశాలు. కింద శ్రీలంక బౌద్ధ దేశం. వీటన్నిటికీ ఎట్లా కమ్యూనికేషను పాలి భాషతో జరిగింది. అందువల్ల ఒకప్పటి అంతర్జాతీయ భాష ఏది అంటే పాలి భాష. దీని ప్రకారం మనం ఆలోచిస్తే మనకేం తెలుస్తుంది? దేశంలో ఒకప్పుడు దాదాపు అందరూ బౌద్ధులే. బౌద్ధ దేశంగా ఉన్న ఈ దేశానికి సుల్తానులు వచ్చారు, మొఘలులు వచ్చారు. వచ్చినప్పుడు కాలక్రమంలో సరే ఈ మధ్యకాలంలో ఇక్కడ ఆర్యులు వచ్చి ఇక్కడ బ్రాహ్మణిజాన్ని స్థిరపరిచి అధిక సంఖ్యాకుల్ని బానిసలుగా చేసి వారి హక్కుల్ని మొత్తం లాగేసుకొని ఉన్న సందర్భంలో బయటి దేశాల నుండి సుల్తానులు, మొఘలులు వచ్చి ఇక్కడ పరిపాలన చేయటం ప్రారంభించారు. అప్పుడు వాళ్ళు మూలవాసులు తమ జీవితాలకును ఆ ముస్లింలకు జీవితాలకు తేడా చూశారు. ఇంత దరిద్రంగా మన జీవితాలు ఇట్లా ఎందుకున్నాయి, ఆ ముస్లింలు కొంత బాగానే ఉన్నారు కదా అని కొందరు, ఎందుకంటే చక్రవర్తి ముస్లిం కాబట్టి వాళ్ళ ఆధీనంలో ఉంటే మనకేమైనా కొన్ని మంచి జరుగుతుంది అని కొంతమంది మెల్లగా మెల్లగా ఈ మూలవాసుల్లోంచే కొంతమంది ముస్లింలుగా మారారు. వందల సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత బ్రిటిష్ వారు అధికారంలోకి వచ్చారు. వాళ్ళు వచ్చి వాళ్ళ క్రైస్తవాన్ని వ్యాప్తి చేయడానికి కొన్ని పారితోషికాలు ఇవ్వటము, కొన్ని బెనిఫిట్స్ ఇవ్వటము చేస్తుంటే ఈ మూలవాసులకు ఆశ కలిగింది. హ్యూమన్ వీక్నెస్ కదా, అక్కడ బాగుంది అంటే అందరూ కొంతమంది అక్కడికి వెళ్ళారు. అట్లా ఈ మూలవాసులు కొంతమంది క్రైస్తవులుగా మారారు, కొందరు ముస్లింలుగా, కొందరు క్రైస్తవులుగా మారారు. కానీ వాళ్ళంతా ఈ దేశ మూలవాసులే. ఈ దేశంలో ముస్లిం మూలాలు కానీ క్రైస్తవ మూలాలు కానీ లేనే లేవు. ఉన్నదల్లా బౌద్ధ మూలాలే, జైన మూలాలే. సో ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏమైపోయింది, ఇన్నేళ్ల తర్వాత అంబేద్కర్ బౌద్ధం స్వీకరించి ఒక పెద్ద సందేశం ఇచ్చిపోయిన తరువాత దేశంలోని మూలవాసులందరూ మళ్ళీ బౌద్ధం వైపు చూస్తున్నారు. ఆ బౌద్ధ జీవనం బాగుంది కదా అని అనుకుంటున్నారు. ఇంకొక విషయం మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, బౌద్ధం అన్ని మతాల్లాగా మతం కానే కాదు, అది ఒక జీవన విధానం. రుజుమార్గంలో, అహింసా మార్గంలో, వైజ్ఞానిక దృక్పథంతో మూఢనమ్మకాలకు దూరంగా బతికే ఒక జీవన విధానం.
అందుకే చూడండి, వైదిక మతంలో ఉన్నట్టు ఇక్కడ జన్మలు, పునర్జన్మలు, ఆత్మలు ఇవన్నీ ఏవీ లేవు. సరే, బౌద్ధంలోనే శాఖలుగా విడిపోయి ఆ వజ్రయానం వచ్చిన తర్వాత కొంతమంది పూజలు చేయటము, విగ్రహారాధన చేయటము కొన్ని కొన్ని జరిగాయి. అవన్నీ మళ్ళీ వేరే విషయం, ఇంకోసారి ఎప్పుడన్నా మాట్లాడుకుందాం. ఇక్కడ జరిగింది ఏమిటంటే బౌద్ధారామాలన్నింటినీ మార్చి హిందూ దేవాలయాలుగా చేసుకోవటం, బౌద్ధుడి విగ్రహాలన్నీ ధ్వంసం చేసి హిందూ దేవీ దేవతల విగ్రహాలుగా రూపు మార్చుకోవటం. మీరు ఏదైనా చూడండి, తిరుపతి చూడండి, పూరిలో చూడండి, జగన్నాథుని దగ్గర, ఏ దేశంలో ఉన్న ఏ దేవాలయమైనా చూడండి, దానికి బౌద్ధ మూలాలు కనబడుతున్నాయా లేదా? కనబడుతున్నాయి, తప్పకుండా ఆధారాలు ఉన్నాయి. కావలసిన వాళ్ళు చదువుకోండి, పుస్తకాలు కూడా ఉన్నాయి. ఇంకొక తాజా ఉదాహరణ ఇస్తాను. మనకు మధుర అనగానే ఒక కల్పిత పాత్ర కృష్ణుడు అని మనకు మెదడులో రికార్డ్ అయిపోయింది. అంటే అంత రికార్డ్ అయ్యేట్టుగా ఈ మనువాదులు మనకు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఒక ఇమేజ్ క్రియేట్ చేశారు. మధుర అనగానే శ్రీకృష్ణుడు, ద్వారక, గోపికలు, ఇదంతా ఒక పిక్చర్. అయితే ఏమిటంటే దీనికి దేనికి ఆధారం లేదు. వీటన్నిటికీ బౌద్ధాధారాలు ఉన్నాయి, మూలాలు ఉన్నాయి. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఎవరైనా మధురలోని మ్యూజియంకు వెళితే తప్పకుండా చూడండి, మధుర మ్యూజియంలో ఉన్నవన్నీ బౌద్ధ విగ్రహాలే. మధుర కృష్ణుడిదైతే కృష్ణుడి విగ్రహాలు ఉండాలి కదా, కృష్ణుడి ఆనవాళ్ళు ఉండాలి కదా, కృష్ణుడు జీవించిన కాలపు నాటి కొన్ని వస్తువులు ఏదో ఆధారాలు ఉండాలి కదా. ఏవి ఎందుకు లేవు? మీరు చూసినన్ని బౌద్ధ విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. ఎందుకు? మీకు ఒక విషయం చెప్పనా? థేరా అని ఒక పదం ఉంది బౌద్ధంలో. థేరా అంటే ఆ బౌద్ధ జీవన విధానాన్ని చెప్పటంలో ఒక అగ్రస్థాయికి చెందిన వాడిని థేరా అంటారు. అంటే మన యూనివర్సిటీ విద్యలో కనుక లెక్చరరు, రీడరు, ప్రొఫెసరు లాగా ఆ థేరా అంటే ఆ ప్రొఫెసర్, ఆ పెద్ద స్థానంలో కూర్చున్న వాడిని థేరా అంటారు. ఆ థేరవాదం నుండే థీరీ వచ్చింది అని ఒక ఇంగ్లీష్ ప్రొఫెసర్ ఈ మధ్య చెప్పాడు. ఆ థేరా నుండే థీరీ వచ్చింది అట. ఈ మధుర మధుర అనేది మారిపోయిన పేరు మథేరా. ఆ థేరవాదం నుండే ఆ ప్రాంతానికి మథేరా అని వచ్చింది. ఆ తర్వాత కాలగర్భంలో అది మధుర అయింది. కృష్ణుడి పాత్ర ఇవన్నీ కల్పితాలు తర్వాత తర్వాత వచ్చాయి. సో ఇక్కడ మనము ప్రశ్నించేది ఏమిటంటే, మీరు కల్పించారు పాత్రలు, బాగుంది, వాటికి ఆధారాలు లేవు. కల్పించిన పాత్రలు ఇవన్నీ అంటే కోపాలు వస్తాయి. మరి బుద్ధుడికి ఆధారాలు దొరికినట్టుగా కృష్ణుడికి, రాముడికి, ఇంకొకడికి ఆధారాలు ఏవి అని అడుగుతున్నాము. ఎందుకు చెప్పరు? ఎందుకంటే వాళ్ళ దగ్గర లేవు కాబట్టి. సో ఇట్లా అనేక విషయాలు ఉన్నాయి, మళ్ళీ మాట్లాడుకుందాము. ప్రస్తుతానికి ఉంటాను, సెలవు. Thank you.